హాయ్ అండి, ఇది నిన్న శివరాత్రి రోజు వీడియో అండి. ఇంటి పని అది చేపిస్తున్నాం కదా, పొద్దున్నే లేచిన తర్వాత గోడలు అవి తడిపేసుకున్న తర్వాత ఇంకా పాలు తీసొచ్చి స్నానం అది చేసిన తర్వాత ఇంకా దేవుడి గుడికి తీసుకువెళ్ళడానికి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. పంచామృతాలు తీసుకెళ్తున్నామండి స్వామివారికి అభిషేకం కోసం. పంచదార, తేనె ప్రెస్సింగ్ కవర్లో అయితే వేసి పెట్టేశాను. నెయ్యి కొద్దిగా కరగబెట్టి ఆవు నెయ్యి ఒక బాక్స్లో పెట్టి పెట్టుకున్నానండి. ఆవు పాలు, ఆవు పెరుగు కూడా ముందు రోజు తోడు పెట్టేసి అయితే పెట్టేసుకున్నానండి నేను. స్వామివారికి అభిషేకం చేసుకోవడం కోసం అయితే ఒక ఇత్తడి చెంబు పెట్టుకొని ఇంకా బాటిల్తో నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. ఇంకా కొబ్బరికాయలు, అరటిపళ్ళు కూడా అయితే రెడీ చేసుకున్నానండి నేను తీసుకెళ్ళడానికి గుడికి. ఇంకా మా వారు తీసుకెళ్లారండి గుడికి. నన్ను దించి వచ్చిన తర్వాత మళ్ళీ మా అమ్మాయిని అయితే తీసుకొచ్చారు. గుడికి వెళ్ళిపోయామండి. గుడికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి మా ఊర్లో శివాలయం ఇది. పార్వతీ సమేత బాణేశ్వర స్వామి గుడి అండి ఈ గుడి. ఇది ఈ చాలా పూర్వకాలం నుంచి ఉన్న గుడి అంటండి ఇది. మా అత్తగారు వాళ్ళ చిన్నపిల్లలు అప్పటి నుంచి ఉన్న గుడి అంట ఇది. మా అత్తగారు వాళ్ళ అమ్మగారు ఊరు కూడా ఇదేనండి. అందుకని చెప్పి వాళ్ళు చిన్నప్పటి నుంచి ఈ గుడిలో అది వెళ్ళి ఆడుకునే వాళ్ళు అంటండి. ఈ గుడి లోపలికి వచ్చిన తర్వాత బయట ఇలా ఒక శివలింగం ఉంటుందండి. అక్కడ కూడా అందరూ పూజలు అవి చేసుకుంటున్నారు. మేము ఫస్ట్ గుడికి వెళ్ళిన తర్వాత మూడు ప్రదక్షిణలు అయితే చేసేసామండి. ఇది ధ్వజస్తంభం అండి గుడిలో. మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇంకా బయట దీపం అది పెట్టుకొని అప్పుడైతే మళ్ళీ లోపలికి గుడికైతే వెళ్ళామండి. పెళ్ళైన వారు మామూలు ప్రదక్షిణ చేయకూడదు, చండీ ప్రదక్షిణ చేయాలంటారు. కానీ ఇంకా ఇలాంటి రోజుల్లో కుదరదని చెప్పి ఇంకా మామూలు ప్రదక్షిణ చేసేసామండి. ఇదిగోండి ఒక శివలింగం దగ్గర మా వారిని దీపం పెట్టేసి ఆయన వెలిగించమని, ఈలోగా ఇంకా నేను అరటిపళ్ళు అవి పెట్టి ఇంకా మారేడు దళాలు కోసారండి మా వారు. ఇంకా అవి పెట్టేసి వాటర్ తోటి అయితే అభిషేకం అయితే చేసుకున్నామండి. ఇవిగోండి ఇవి ఉత్సవ విగ్రహాలు. రాత్రి కళ్యాణం చేశారండి ఇక్కడ ఉత్సవ విగ్రహాల దగ్గర. అక్కడైతే దండం పెట్టేస్తున్నాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత పంచామృతాలు తీసుకెళ్ళాను కదండి, వాటితోటి స్వామివారికి అయితే అభిషేకం చేస్తున్నారు. స్వామివారి పక్కన అమ్మవారండి పార్వతీమాత. ఆ తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా దోశ వేసుకొని టిఫిన్ అయితే చేసేసానండి నేను. శివరాత్రికి ఉపవాసం అది ఏమీ ఉండలేదండి. ఇంకా షుగర్ మామూలుగానే అసలు బాగా నీరసం వచ్చేస్తుంది ఉదయం పూట, ఇంకా నేను ఉండలేనని చెప్పి ఉండలేదండి. ఆ తర్వాత మామూలుగా అయితే అసలు ఎప్పుడూ బియ్యంతో పాయసం చేస్తామండి. ఈసారి ఇంకా బియ్యంతో చేయలేదు, సేమియా సగ్గు బియ్యం వేసేసి పాయసం అయితే చేసేసానండి నేను స్వామివారికి నైవేద్యానికి. తర్వాత టీ పెట్టేశానండి. ఇంకా వచ్చారు షెడ్ వేసేవాళ్ళు, ఇంకా టాపీ పని చేసే చేయడానికి, ఇంకా అలా మొత్తం ఇంకా రాడ్ బిల్డింగ్ అదే ఇవేంటి బుట్టలు కట్టడం అంటారు కదా వాళ్ళు. వాళ్ళందరికీ టీ పెట్టి ఇచ్చేసిన తర్వాత ఇంకా పప్పు మామిడికాయ అయితే చేశానండి నేను. ఆ పప్పు మామిడికాయని అయితే తాలింపు వేసాను. ఒక చిన్న టిప్ అండి, ఏదైనా పప్పు పప్పు టమాటా కానీ పప్పు మామిడికాయ కానీ అలా ఏదైనా సరే తాలింపు వేసుకునేటప్పుడు కొద్దిగా నూనె తగ్గించుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటే పప్పు టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా ట్రై చేయండి. పప్పు తాలింపు వేసుకున్న తర్వాత ఇంకా నేను అంట్లు అవన్నీ తోమేసుకున్నానండి. అంట్లయితే అంత ఎక్కువేమీ లేవు, అత్తయ్యగా తోమేశారు పొద్దున పూట ఒకసారి. ఇంకా తర్వాత అయితే నేను అంట్లు అవి అయితే కడిగేసుకున్నానండి. ఇంకా మధ్య మధ్యలో కొన్ని పనులు చేశాను కానీ ఇంకా అవన్నీ వీడియో తీయడం అయితే ఇంకా గుర్తులేదండి, తీయలేదు.